My food ఛానల్కి welcome అండి. హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేనైతే ఈరోజైతే మా ఇంట్లో ఫేవరెట్ అండి చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. హైదరాబాద్ స్టైల్లో చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఈజీ రెసిపీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఎంత చక్కగా ఉందో చూసారా, పుల్లలు పుల్లలుగా అంత చక్కగా వస్తుందండి చికెన్ బిర్యానీ. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో లాగానే ఉంటుంది. నేనైతే కేజీ రైస్ అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. ముందుగా రైస్ అయితే బాగా నానాలండి బిర్యానీకి. ఇంకా 4 ఉల్లిపాయలు వేయించి పక్కన పెట్టి ఉంచుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్, 3 నిమ్మకాయలు పిండేసుకొని ఉంచుకున్నానండి రసము. ఇంకా కేజీ చికెన్ తీసుకొని కడిగి పక్కన పెట్టించానండి. ఇంకా కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా. ఇంకా చికెన్ ముక్కల్లో ఒక స్పూన్ ఉప్పు వేసి నేను 4 స్పూన్ల కారం, అలాగే ఒక స్పూన్ పసుపు వేసానండి. మీరు స్పైసీ ఎక్కువ తింటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చండి. వేసుకొని మంచిగా మర్దన చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఎంత చక్కగా కలిపితే, ఎంతసేపు కలిపితే అంత మంచిగా ఉంటుందండి ముక్కలకు పట్టేసి. ఇంకా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కూడా అవి కూడా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. చాలామంది బిర్యానీలో అన్నీ ఒకేసారి వేసి కలుపుతారండి. అలా కలపకూడదు. దేని ఫ్లేవర్ దానికి అలా కలిపితే మంచిగా ముక్కలకు పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలండి. వేసుకొని అది కూడా కలుపుకోవాలి. నేను ఇంకా కొంచెం తక్కువ ఉందని కొంచెం వేసానండి, అర స్పూను వేసి ఇంకా మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇంకా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత పెరుగు, నేను 10 రూపీస్ పెరుగు తీసుకున్నానండి. కేజీ చికెన్కి 10 రూపీస్ పెరుగు సరిపోతుందండి. ఇంకా 3 నిమ్మకాయల రసం వేసుకోవాలి. 3 నిమ్మకాయల రసం వేసుకొని పక్కన 2 ఉంచానండి పైన అన్నం మీద వేయడానికి. ఇంకా నిమ్మరసం కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే హోల్ గరం మసాలా మొత్తం ఉంటుంది కదండి, అంటే అనాస పువ్వు, ఇలాచీ, లవంగాలు అవన్నీ అండి. ఇంకా గరం మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఆ పెరుగు మొత్తం వేసుకోవాలండి. మొత్తం కప్పు ఉందండి, కప్పు పెరుగు మొత్తం వేసుకొని అది కూడా మంచిగా కలుపుకోవాలండి. కలిపేసుకొని తర్వాత.
Dum biryani ready. Please do subscribe my food channel, like చేయండి, కామెంట్ చేయండి.